కేజీ ఓకేనా? కింద కూడా పడ్డదా 2 కేజీని? ఓకే సార్, అది లీగల్, ఇది ఇల్లీగల్. ఇది ఎంత వచ్చింది? 1 కేజీ 560, అంటే 440 గ్రాములు తక్కువ. 2 కేజీ రాలేదు కదా, వెయిట్ మాత్రం 2 కేజీ. ఓకేనా? అది 2 కేజీ, ఇది 2 కేజీ ఉండేది. కానీ వెయిట్ తూకం చూస్తే 440 గ్రాములు తక్కువ ఉంది. ఇది మోసం చేయబడ్డ రాయి.
మీద మనం జిల్లా స్థాయిలో కళాశాల, హై స్కూల్ స్థాయిలో పిల్లలందరికీ కూడా క్విజ్, ఎలక్యూషన్ కాంపిటీషన్స్ అనేవి నిర్వహించడం జరిగింది. ఈ కాంపిటీషన్స్ రెండు కూడా ఇంగ్లీష్లోను తెలుగులోను రెండింటిలోనూ నిర్వహించడం జరిగింది. మొదటి బహుమతి పొందినటువంటి వారికి విద్యార్థికి 3000, రెండో బహుమతి పొందినటువంటి విద్యార్థికి 2000, తృతీయ బహుమతి పొందినటువంటి విద్యార్థికి 1500 చొప్పున మనం తెలుగు, ఇంగ్లీష్లో అందరికీ కూడా నగదు బహుమతి అనేది ఇస్తాం. దాంతో పాటుగా పిల్లలకి మెరిటోరియస్ సర్టిఫికెట్, మెమంటో కూడా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారి చేతుల మీదుగా మీకు ఇప్పించడం జరుగుతుంది. అంతేకాకుండా జిల్లా స్థాయిలో ప్రథమ స్థానం ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా రాష్ట్ర స్థాయి పోటీకి పంపించడం జరుగుతుంది. మీ స్కూల్ మాస్టర్ ఒకళ్ళ ఆధ్వర్యంలో రేపు విజయవాడకి మిమ్మల్ని అందరినీ కూడా పంపించడం జరుగుతుంది. మీకు అక్కడ కూడా రాష్ట్ర స్థాయిలో పోటీలు అనేది నిర్వహించి అక్కడ కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులకి సెలెక్ట్ చేస్తారు. అక్కడ కూడా 7,000, 5,000, 3,000 చొప్పున ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతి పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నగదు పురస్కారాలతో పాటు మెమంటోసు, సర్టిఫికెట్స్ అనేది ప్రదానం చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వినియోగదారుడికి అవగాహన కల్పించడం. వినియోగదారుడు అంటే ఎవరు వస్తారంటే నగదు చెల్లించి వస్తువులను కానీ సేవలను కానీ పొందేటువంటి ప్రతి వ్యక్తి కూడా వినియోగదారుడి కిందకే వస్తాడు. కాబట్టి తను నగదు చెల్లించినప్పుడు ఖచ్చితంగా బిల్లు అనేది, రసీదు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఏదైనా తనకి అసౌకర్యం కలిగినా లేకపోతే నష్టం వచ్చినా తను వినియోగదారుల ఫోరాన్ని ఆశ్రయించి ఆ నష్టపరిహారాన్ని కోరేటువంటి అవకాశం ఉంది. ఈ మనం బిల్లు తీసుకోకపోతే ఏమవుతామంటే మనం వినియోగదారుడి కింద రాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బిల్లు తీసుకుని ఖచ్చితంగా మనకి ఏదైనా అసౌకర్యం కలిగితే మనం న్యాయస్థానాన్ని కానీ ఈ ఫోరంను కానీ ఆశ్రయించేటువంటి హక్కు అనేది మనకు ఉందనేది ఈ అవేర్నెస్ క్యాంపుల ద్వారా మనం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి వినియోగదారుడికి తెలియజేయాలని చెప్పి మనం ఈ వారోత్సవాలను అనేవి జరుపుకుంటున్నాం అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈసారి థీమ్ ఇచ్చినటువంటి థీమ్ ఏమైతే ఇచ్చారో వినియోగదారు న్యాయపాలనకు వర్చువల్ విచారణలు, తర్వాత డిజిటల్ సౌలభ్యం అనేటువంటి థీమ్లో మనం ఎలక్యూషన్స్ ఇవన్నీ కండక్ట్ చేయడం జరిగింది. అంటే ఏదైనా మనం కేసు ఫైల్ చేయాలంటే లేకపోతే కోర్టు హీరింగ్కి వెళ్ళాలన్నా సరే పర్సనల్గా వెళ్ళకోకుండా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనం అటెండ్ అయ్యేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాయి అన్నమాట. మనందరికీ తెలిసిందే, 2020 కోవిడ్ నుంచి కూడా పిల్లలకు కానీ లేకపోతే పిల్లల క్లాసులు కూడా వర్చువల్ విధానంలోనే జరుగుతున్నాయి. అలాగే అధికారుల సమావేశాలు కానీ లేకపోతే ఇతరత్ర మీటింగ్లు అన్నీ కూడా వెబెక్స్ లేకపోతే వీడియో కాన్ఫరెన్స్ ఇటువంటివన్నీ కూడా వర్చువల్గానే జరుగుతున్నాయి. కాబట్టి ఈ వినియోగదారుల ఫోరానికి సంబంధించి కేసులు విచారణ జరిగేవి కూడా మనం ఈ వర్చువల్ విచారణ జరగాలి అనేటువంటి విధానాన్ని మనం తీసుకొస్తున్నాం. కాబట్టి దీన్ని అవగాహన పెంచడం కోసం మనం ఈసారి ఈ థీమ్ని ఎన్నుకోవడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మనం అవేర్నెస్ పెంచాలి వినియోగదారుల్లో అనేటువంటి ఉద్దేశంతో జిల్లా స్థాయిలో, కళాశాల స్థాయిలోను, హై స్కూల్ స్థాయిలోను సివిఓస్ ద్వారా.
గౌరవనీయులైనటువంటి వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి.
For all of you to address and gather this nice occasion. I would like to express here my views on virtual hearing and digital access to consumer justice. The theme of 2024 is virtual hearing and digital access to all the members. Introduction. The society has been developed by technology. Virtual hearing. The cases are solved in digital ways, and that is called virtual courts and virtual hearings. It is very helpful and useful to all the people. And also e-Seva Kendras. E-Seva Kendras are very helpful to the people setting courts without going courts. In only we set the go and that's and we will set the cases. The Act of 1986, 24th December. This act was implemented by 1986, 26th, 24th December. And thank you to all for giving this wonderful opportunity. On behalf of all of you, I would like to thank to all the members.
విఘ్నులు, రసజ్ఞులైన ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక శతసహస్ర నమస్సుమాంజలి. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే వినియోగదారుల న్యాయపాలనకు వర్చువల్ విచారణ మరియు డిజిటల్ సౌలభ్యం. వినియోగదారులు అంటే ఎవరు? వినియోగదారులు అంటే ఒక వస్తువును లేదా సేవను అతని కోసం లేదా అతని కుటుంబం కోసం కొనుగోలు చేసే వారిని వినియోగదారులని అంటారు. పరిచయం. కోవిడ్-19 లాక్డౌన్ మొత్తం ప్రపంచానికి ఒక కష్టమైన సమయం. అన్ని రంగాలు మరియు అన్ని తరగతులు బాగా ప్రభావితం చెందాయి మరియు న్యాయ వ్యవస్థ కూడా బాగా ప్రభావితం అయింది. కోర్టులకు ఇక్కడ ప్రవేశం సాధ్యం కాలేదు.
న్యాయ వ్యవస్థ ప్రభుత్వం స్తంభాలలో ఒకటి. ప్రభుత్వం సక్రమంగా పనిచేయడానికి కోర్టుల పని చాలా అవసరం. న్యాయస్థానాల సక్రమ పనితీరు మరియు గౌరవనీయులైన సుప్రీంకోర్టు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 ప్రకారం తన ప్లీనరీని అధికార పరిధిని వినియోగించుకుంది మరియు న్యాయాన్ని అందించడానికి ఈ కోర్టులు మరియు వర్చువల్ కోర్టులను ఎంచుకోవాలని న్యాయస్థానాలు ఆదేశించారు. ఇటీవల గౌరవనీయులైన భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ న్యాయవాదుల న్యాయస్థానాల ప్రక్రియల అంతటా వర్చువల్ కోర్టు యాక్సెస్ చేయడానికి అనుమతించాలని కోరుకుంది. వర్చువల్ కోర్టులు అంటే ఏమిటి? వర్చువల్ కోర్టులు అనేవి ప్రస్తుతం ఈ కోర్టులో ప్రాజెక్టులో చిన్న చిన్న నేరాలను తీర్పు కోసం భారత న్యాయ వ్యవస్థ రూపొందించబడిన భావన. వర్చువల్ కోర్టు సమయంను మరియు డబ్బును ఆదా చేసేందుకు కోర్టుల న్యాయవాదుల మరియు న్యాయవాదుల ఉనికిని తొలగిస్తుంది. ఇది భౌతిక న్యాయ వ్యవస్థ కంటే విస్తృత అధికార పరిధిని కలిగి ఉంటుంది మరియు రాష్ట్ర వ్యాప్తంగా అధికార పరిధిని కలిగి ఉంటుంది. నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన.
ఇలా ఉన్నాయంటే దీని మీద ఎలాంటి ప్యాకేజీ వివరాలు లేవు. ఇవి ఈ వివరాలు ఉంటేనే మనకు కొనుగోలు చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఎక్స్పైర్ అవుతాయి, ఇది పాయిజన్ అవుతాయి, అది మనకే నష్టం జరుగుతుంది. కాబట్టి వీటిల్లో కొన్నింటికి మనకు కంపల్సరీ మ్యానుఫ్యాక్చర్ పూర్తి చిరునామా ఉండాలి, కమాడిటీ నేమ్, ఆ వస్తువు ఏముందా లోపల ఏముందనేది ఉండాలి, డేటా ప్యాకింగ్ ఎప్పుడు ప్యాకింగ్ చేశారు, నెట్ వెయిట్ ఎంత బరువు ఉంది, MRP, inclusive of taxes, commercial consumer customer care number, ఈ 6 ప్రతి ప్యాకెట్ పైన ముద్రించి ఉండాలి. చాలా వరకు కొంతమంది ఏం చేస్తారంటే ఈ డేటా ప్యాకింగ్ మీద పాత ఎప్పుడో ఓల్డ్ స్టాక్ కూడా ఉంటుంది, వాటి మీద చిన్న స్టిక్కర్ అంటించేస్తుంటారు. ఆ స్టిక్కర్ కూడా ఎందుకు అంటిస్తున్నారు కూడా మనం వస్తువు కొనుగోలు చేసేటప్పుడు కంపల్సరీ గమనించాలి. ఇలాగే ఉంటుంది. కానీ దీనికి వెనక భాగాన లేత్ మిషన్ దగ్గర కటింగ్ చేయించేస్తారు. దానికి దీనికి 440 గ్రాములు తక్కువ ఉంది. అయితే దీనికి దీనికి మనం వేరియేషన్ ఎలా గుర్తించాలంటే ఈ వెనక సంబంధిత అధికారిది వెరిఫికేషన్ చేసిన నంబరు, ఇయరు ఉంటుంది, క్వార్టరు, వీటి మీద కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఈ కటింగ్ చేసిన లెంత్ వెయిట్ డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఇవి ఎక్కువ చిత్తు కాగితాలు చేపలు అమ్మేవాళ్ళు, చిత్తు కాగితాలు కొనేవాళ్ళు, పాక వాళ్ళు, ఫ్రూట్స్ పళ్ళు అమ్మే వాళ్ళు కూడా ఎక్కువ ఇవి మోసాలు జరుగుతుంటాయి.
వైపున న్యాయం ఉందనుకుంటాము. ఖచ్చితంగా అప్పుడు మనం కంప్లైంట్ ఇవ్వడానికి లీగల్గా మనం న్యాయం పొందడానికి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా అది ఫాలో అవుదాం. తర్వాత మనకి తెలుసున్న వాళ్ళకి కూడా ఈ
నేషనల్ కన్జ్యూమర్ డే సందర్భంగా మనకిచ్చిన థీమ్ వినియోగదారుల న్యాయ పాలనకు వర్చువల్ విచారణలు మరియు డిజిటల్ సౌలభ్యం. వినియోగదారుడు అంటే ఎవరు, వాళ్ళకు ఉండే హక్కులు ఏంటి అనేవి ఇప్పటికే సార్ వాళ్ళు ఆల్రెడీ చెప్పున్నారు. ఈ న్యాయ విచారణకు సంబంధించి మనకి కన్జ్యూమర్ కోర్టులో కేసు ఫైల్ చేసినప్పుడు ఇన్ కేస్ మనకి ఏదైనా పని ఉండి అటెండ్ అవ్వలేని టైంలో, అవకాశం లేని సమయంలో మనం ఈ డిజిటల్ ద్వారా అంటే వర్చువల్గా మనం జూమ్ మీటింగ్ ద్వారా కానీ లేకపోతే వాట్సాప్ ద్వారా కానీ వాట్సాప్ కాల్స్ ద్వారా కానీ అటెండ్ అయ్యి మనకు సంబంధించిన మనకు జరిగిన అన్యాయం గురించి జడ్జి గారితో వివరించుకునే అవకాశం కల్పించారు. అలాగే మనకి ఈ టోల్ ఫ్రీ నెంబర్లు ఉన్నాయి ఆల్రెడీ, 1915 ఒకటి, అలాగే 1800 00 1800 114 000. వీటికి కూడా మనం కాల్ చేసి మనకి ఏదైనా అన్యాయం జరిగితే కంప్లైంట్ చేయొచ్చు. దీని ద్వారా మనకి సత్వర న్యాయం అనేది జరగటం జరుగుతుంది. అలాగే మనం ఒక వస్తువు కొన్నప్పుడు ఖచ్చితంగా బిల్ తీసుకోవటం అనేది మ్యాండేటరీ. ఖచ్చితంగా ఏ వస్తువుకైనా కానీ బిల్ తీసుకోవటం అనేది మర్చిపోవద్దు వినియోగదారులు. ఆ బిల్లు ఉంటేనే మనం వస్తువు కొన్న దానికి రుజువు ఉంటుంది, మనం ఎక్కడికైనా వెళ్ళి ఫైట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్యాక్డ్ కమోడిటీస్ యాక్ట్ గురించి ఇప్పుడు మన అల్లురే గారు చెప్పారు. వాటిలో ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే MRP, expiry date, manufacture date, ఆ తయారు చేసిన వ్యక్తి వివరాలు, ఎక్కడ తయారు చేశారు ఏంటి, అలాగే టోల్ ఫ్రీ నెంబరు, వాళ్ళ కంపెనీకి సంబంధించి పూర్తి అడ్రస్, ఇవి వెరిఫై చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఎక్స్పైరీ డేట్ మీద ఎక్స్ట్రా స్టిక్కర్ అంటించకూడదు, అది చట్టరీత్యా నేరం. అలాగే ఎంఆర్పి దగ్గర కూడా స్టిక్కర్లు అంటిస్తారు, అది కూడా చట్టరీత్యా నేరం. కన్సర్న్డ్ లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్కి కనుక మీరు కంప్లైంట్ చేసినట్లయితే వారి మీద చర్యలు తీసుకొని అట్లాంటి మళ్ళీ ఆ షాప్లో అమ్మకుండా వాళ్ళకి ఫైన్లు వేయటం, వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వటం, అలాగే ఏ కంపెనీ వాళ్ళు అయితే తయారు చేశారో వాళ్ళకి ఇట్లా చేస్తున్నారు అని చెప్పి ఇంటిమేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం వినియోగదారులుగా గమనించుకొని ఉన్న చట్టాలని వినియోగించుకోవాలి.
అంటే ఎవరు? వస్తు సేవల్ని, అలాగే వస్తు సేవల్ని మనకు కానీ మన కుటుంబానికి కానీ నగదిచ్చి పొందేవాళ్లే వినియోగదారులు. నిజంగా వినియోగదారుడు అంటే ప్రపంచానికి రారాజు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యాపార అభివృద్ధికి, ఎదుగుదలకి మూలం ఎవరయ్యా అంటే వినియోగదారులు అన్నమాట. వినియోగదారుడు అనేవాళ్ళు లేకపోతే వ్యాపారాలన్నీ కూడా పడిపోతాయి అన్నమాట. మన దైనందిన జీవితంలో గుండె సూది మొదలుకొని బిల్డింగ్ నిర్మాణం వరకు కొనుగోలు చేసే ప్రతి ఒక్కరు కూడా వినియోగదారులే. కాకపోతే ఈ వినియోగదారుడు అంటే ఎవరు అనేది చాలామంది తెలుసుకోవట్లేదు. ఈ మధ్యకాలంలో నేను ఒక షాపింగ్కి వెళ్తే అక్కడ కొంతమంది కొన్ని వస్తువులు కొనుక్కోవటం జరిగింది. వినియోగదారుడు గురించి నేను వారికి ఒక పాంప్లెట్ ఇచ్చాను. వినియోగదారుడు అంటే ఎవరని నేను అడుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు దాదాపు ఒక 15,000 రూపాయలకే ఐటమ్స్ తీసుకున్నారు. అంటే వినియోగదారుడు అంటే ఎవరు అనేది కూడా చాలామందికి అవగాహన లేదు. వినియోగదారుడు అంటే అదేదో సపరేట్ ఏదో ఒక పోస్ట్, ఒక అన్నోన్ పర్సన్ బయట వ్యక్తి అనుకుంటున్నారు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగదారులే అన్నమాట. మన ఉదయకాలం పాల ప్యాకెట్ నుంచి రాత్రిపూట మనం వాడే mosquito good night all out వరకు కూడా మనం కొనుగోలు చేస్తూ ఉంటాం. కాకపోతే వినియోగదారుడికి ఈ చట్టం పట్ల అవగాహన అనేది ఉండటం ఎంతో అవసరం అన్నమాట. ఎందుకంటే ప్రస్తుతం ప్రపంచం అంతా ఎలా ఉంది అంటే ఇది కల్తీ ప్రపంచం అయిందన్నమాట. వాటర్ దగ్గర నుంచి తినే ఆహారం దాకా అంతా పాయిజన్ అయింది. ఈ విషయంలో ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో కూడా శ్రద్ధ వహించట్లేదు. ప్రభుత్వాలను పక్కన పెడితే వస్తువు కొనే వినియోగదారుడికి శ్రద్ధ ఉండాలి. ఎందుకంటే నష్టపోయేది ఆ వ్యక్తి అన్నమాట. నేను ఒక మార్కెట్లోకి వెళ్ళి ఒక వస్తువు కొనుక్కుంటే అది నాణ్యత లేకపోతే దానికి నష్టపోయేది ఎవరు? నేనే నష్టపోతా. కాబట్టి దీనికి ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించే తత్వం అనేది ఉండాలన్నమాట. నేను అమౌంట్ ఇచ్చి ఒక వస్తువు కొన్నప్పుడు ఆ అమౌంట్కు తగ్గ నాణ్యత అనేది ఉండాలిగా. నాణ్యత లేనప్పుడు మనం ప్రశ్నించాలి వాళ్ళని. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా 100 రూపాయల దగ్గర నుంచి ఇక ఆ పైన ఎంత కొనుగోలు చేసినప్పటికి కూడా బిల్లు అడిగి తీసుకోవడం అనేది ప్రధానమైన విషయం. ఈ బిల్లు ఉండటం ద్వారా ఏమైందంటే నువ్వు కొన్న వస్తువు కనుక నాణ్యత లోపిస్తే మనకి జిల్లా కానీ స్టేట్ వైడ్ కానీ సెంట్రల్ వైజ్గా మనకి కన్జ్యూమర్ ఫోరాలు ఉన్నాయి. ఆ ఫోరాలను మనం ఆశ్రయించినప్పుడు మనకి న్యాయం జరుగుద్ది. ఈ మధ్యకాలంలో నాకు మ్యాగజైన్లో ఒక చిన్న చదివాను క్లిప్పింగు. ఒక ఆమె ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్తూ ఉంది. ఆమె చీర 3,000 రూపాయలంట. ఆ చీర 3,000 రూపాయల విలువైన చీర కట్టుకొని ఆ బస్సు దిగేటప్పుడు ఆ డోర్కి ఆ చీర తట్టుకొని చిరిగిపోయింది అనమాట. ఇంటికెళ్ళి వాళ్ళ హస్బెండ్కి చెప్పినప్పుడు వాళ్ళ హస్బెండ్ ఈ విషయంలో ఇది 3,000 రూపాయల చీర ఆ బస్సు వాడి మీద కేసు వేయాలని చెప్పేసి ఆ యొక్క బస్సు డిపో మేనేజర్ని కలిసి ఈ విషయంలో, ఎందుకంటే ఆ బస్సుకు సంబంధించి మరమ్మతులు చేయించాల్సిన బాధ్యత ఆర్టీసీ వాళ్ళ మీదే ఉంటుందన్నమాట. వాళ్ళని పార్టీగా చేర్చి ఆ చీరకు సంబంధించిన రసీదు అక్కడ జరిగిన పరిస్థితి అంతా కూడా వివరణగా ఒక పేపర్లో రాసి జిల్లా స్థాయిలో వాళ్ళు కంప్లైంట్ చేసినప్పుడు అది 3 సంవత్సరాలకు తేలి వాళ్ళు చీర ఎంతకైతే కొన్నారో అంత అమౌంట్తో పాటు మరి కొంత అమౌంట్ కలిపేయటం జరిగిందనమాట. అంటే
వస్తుంది. ఈ యాక్ట్లో ఫస్ట్ టైం అక్కడ మెన్షన్ చేయడం జరిగింది, క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ఈ చట్టం క్రింద కొన్ని కోర్ట్స్ ఎస్టాబ్లిష్ చేశారు. ఇప్పుడు మనకి తెలిసిన డిస్ట్రిక్ట్ లెవెల్ కోర్టు ఒకటి ఉంటుంది, హైకోర్టు ఉంటుంది, సుప్రీం కోర్టు ఉంటుంది. సో గతంలో మరి ఈవెన్ టుడే ఆల్సో ఈ జనరల్ రెగ్యులర్ కోర్ట్స్లో మనం వెళ్ళాలంటే అక్కడ వేల మంది కేసులు ఉంటాయి. సో ఆ కోర్ట్స్లో మనం వెళ్తే మనకి జస్టిస్ ఎప్పుడు వస్తుంది, దాంట్లో మన లీగల్ ఫీజ్ పే చేయాల్సి వస్తుంది, అండ్ ఈ కాంప్లెక్స్ చట్టాలు ఉంటాయి, దాని అవేర్నెస్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో దీని ఒక సపరేట్ ప్రాసెస్, కన్జ్యూమర్కి జస్టిస్ ఇవ్వాలంటే, అది కూడా తొందరగా జస్టిస్ ఇవ్వాలంటే మనకు కొన్ని కోర్ట్స్ తయారు చేయడం జరిగింది. ఒక స్టేట్ లెవెల్ కన్జ్యూమర్ కోర్ట్ ఉంటుంది, మన జిల్లా లెవెల్లో కూడా కన్జ్యూమర్ కోర్ట్ ఉంటుంది. సో దాంట్లో అప్లై ఎలా చేయాలి? సపోజ్ మీకు ఈ ఒక చిన్న బాటిల్ ఉంది, ఈ బాటిల్ మీద మనం కొన్ని స్పెసిఫికేషన్స్ ఉంటాయి. అక్కడ FSSI code ఉందా లేదా, ఈ క్యాప్ ఓపెన్ అయ్యి ఉందా లేదా, MRP రాసి ఉందా లేదా, ఇది కొన్ని కన్జ్యూమర్ కొన్ని రూల్స్ ఈ మీకు అవేర్నెస్ ఉండాలి. ఇట్లాంటివి ఉంటేనే ఇది మంచిది, ఇది లేదంటే ఇది మనం పర్చేస్ చేయకూడదు, ఇట్లాంటి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్ వైలేట్ అయితే ఈ కన్జ్యూమర్ కోర్ట్స్లో మనం అప్లై చేయొచ్చు. సో జిల్లా లెవెల్ కోర్టులో ఇప్పుడు కొంతమంది మెంబర్స్ కూడా చెప్పారు, అక్కడ నెంబర్ ఆఫ్ కేసెస్ తక్కువ ఉంటాయి, దానికి సంబంధించిన అవేర్నెస్ కూడా తక్కువ ఉంటుంది. సో ఇలాంటి మనం కన్జ్యూమర్ అవేర్నెస్ డే పెడతాము. దీనివల్ల జనరల్ పబ్లిక్లో కన్జ్యూమర్ అవేర్నెస్ పెరుగుతుంది. నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఒక సెపరేట్ చాప్టర్ ఉండేది, ఇప్పుడు కూడా ఉండొచ్చు. ఒక కన్జ్యూమర్ అవేర్నెస్ కోసం ఈ యాక్ట్ గురించి, కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇప్పుడు కూడా ఏదో చాప్టర్ ఉండొచ్చు. ఇది దేనికోసం ఉంది? ఒక అవేర్నెస్ కోసం. సో స్కూల్ నుంచి ఈ అవేర్నెస్ స్టార్ట్ అవుతుంది. మనం గతంలో చూస్తే గతంలో ఈ అవినీతి చేసేవారు రకరకాల పద్ధతిలో ఉండేది, ఇప్పుడు చూస్తే అది మారిపోయింది. సో సొసైటీ మారుతూనే ఉంటుంది, దాని ప్రకారం మన చట్టం కూడా చేంజెస్ అవ్వాలి. సో 2019లో ఇప్పుడు ఈ మన ఆన్లైన్ షాపింగ్ అనేది ఈ అన్ని యాప్స్ వచ్చినాయి, డిఎస్ఓ గారు చెప్పారు. సో గతంలో ఇది ఇంక్లూడ్ ఉండేది కాదు. సో 2019 are recent అమెండ్మెంట్స్లో అది కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో మన కొంతమంది కమిటీ మెంబర్స్ కూడా ఈ ఇష్యూ రేజ్ చేశారు. మన సైడ్ నుంచి కూడా మీ సైడ్ అందరి దగ్గర నుంచి కొన్ని సజెషన్స్ తీసుకొని మనం ఈ చట్టం ఇంకా ఎట్లా ఇంప్లిమెంట్ చేయగలుగుతాము, ఇంకా మనం అవేర్నెస్ ఎలా పెంచగలుగుతాము, మీ సైడ్ అందరి సైడ్ నుంచి సజెషన్ తీసుకొని మన జిల్లా లెవెల్లో దీన్ని ఎట్లా ఇంకా మంచిగా ఇంప్లిమెంట్ చేయగలుగుతాము అది మేము చూస్తాము. ఇప్పుడు లీగల్ మెట్రాలజీ నుంచి మీకు ఒక డెమో చూపించడం జరిగింది. ఈ డెమో ఓన్లీ ఆఫీసర్స్ లేకపోతే ఇట్లాంటి ఈవెంట్ ఉంటే ఆ ఈవెంట్లోనే మీకు అర్థమవుతుంది. అది కాకుండా మీరు మీ ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంటుంది. ప్రతి మొబైల్ ఫోన్లో మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే, యూట్యూబ్లో సెర్చ్ చేస్తే consumer which are the things which consumer should be aware, or ఈ యాక్ట్ ప్రకారం ఏమేం రూల్స్ ఉన్నాయి, ఆ సింపుల్ వేలో చాలా వీడియోస్ ఉంటాయి. అది కూడా మీరు చూడొచ్చు, మీరు ఫార్వర్డ్ చేయొచ్చు ప్రతి ఒక్కరికి. మనం జనరల్లీ యూట్యూబ్లో రకరకాల వీడియోలు చూస్తాము. మన వాట్సాప్ ఉంటుంది ప్రతి ఒక్కరి దగ్గర. ఆ వాట్సాప్లో ఏదో స్టేటస్ పెడతాము. సో ఆ స్టేటస్తో పాటు ఇది ఒకటి మనం స్టేటస్ పెడితే, లేకపోతే ఇట్లాంటి వీడియోస్ మనం ఫార్వర్డ్ చేస్తే అందరికీ బెనిఫిట్ వస్తుంది. దీంట్లో పెద్ద మీకు ఖర్చు అయ్యే ఏమీ లేదు, మీకు ఎక్కువ టైం ఇన్వెస్ట్ చేయడానికి అవసరం లేదు. Just you search consumer awareness సంబంధించిన whatever articles or videos available ఉన్నాయి, అది మనం సొసైటీలో సర్క్యులేట్ చేయొచ్చు. సో చాలామంది పిల్లలు మంచిగా చెప్పారు regarding this consumer awareness and Consumer Protection Act. I congratulate all of you for participating. First of all, participation is very important. మీ స్కూల్లో 100 మంది, వేల మంది స్టూడెంట్స్ ఉంటారు. ఆ స్టూడెంట్స్లో మీరు ఒకరు పార్టిసిపేట్, కొంతమంది పార్టిసిపేట్ చేసి ఉంటారు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ మీకు వచ్చింది. I congratulate all of you. మిగతా అందరూ ఎవరెవరు ఇక్కడ పార్టిసిపేట్ చేశారో, I thank all of you for coming here.
Sir, ఈ పాప మీటింగ్ ముందు ఏకపాత్రాభినయం కూడా చేసింది సార్. కర్నూలుది. ఒక 5 నిమిషాలు ఏకధాటిగా మాట్లాడింది సార్. DO గారు మీరు కొంచెం మా ఇంటి పక్క వచ్చారు.
సార్, మా హెచ్ఎం గారు కనపడతలేదు కొంచెం అవతలకుండే.
తేజస్వి. తర్వాత మీ పేరు, ఏ పేరు?
రాజశేఖర్ సార్, వెళ్ళండి. మీ పిల్లగాడే కదా, వెళ్ళవయ్యా.
K Karthik, ZPHS Kanaparru.